5 లక్షలు ఇచ్చి జాయిన్ అయ్యి దాంట్లో జీతం తీసుకునే బదులు బ్యాంకులో వేసుకుంటే వడ్డీ వస్తుంది కదరా.
రే, జాబ్ అనేది ఒక ఈక్వేషన్ రా. ఒక 5 లక్షలు ఇచ్చి జాబ్ తెప్పించుకున్నావు అనుకో, కట్నం ఇచ్చే పెళ్ళం వస్తుంది. ఆ కట్నాన్ని బ్యాంకులో వేసాం అనుకో, ఆ వడ్డీతో అమెరికా వెళ్ళి జాబ్ సంపాదించవచ్చు. నువ్వు కూడా 5 లక్షలు అరేంజ్ చేసుకో, మంచి జాబ్ సెట్ చేస్తా.
లంచమా? ఈ రోజు నుంచి నా ముందు ఆ మాట అనుకో.
హలో, ఈ రోజుల్లో లంచం లేనిదే కంచంలో అన్నం కూడా దొరకట్లేదు.
ఏడ్చేవులే. పొద్దున ఒక అమ్మాయిని కలిసాను రా, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అంట. ఓ 25,000 లంచం ఇద్దాం చూశాను. మామూలుగా తిట్టలేదురా బాబు. కానీ ఆ అమ్మాయి తిట్టినంతసేపు అలా వినాలనిపించింది, కానీ అస్సలు కోపం రాలేదురా.
ఆ అమ్మాయి నీకు పడదు.
నా ఇంటెన్షన్ అది కాదురా.
ఒకవేళ నీకు ఉద్దేశం ఉన్నా అమ్మాయి పడదు.
నేనేం అమ్మాయిని ట్రై చేయట్లేదురా.
నువ్వు ట్రై చేసినా పడదు.
ఊరు కొండముచ్చు, నా ఉద్దేశం అది కాదురా.
ఒకవేళ నీకు పడేసి ఉద్దేశం ఉన్నా అమ్మాయి పడదు.
ఎంత కొండ ఎప్పి గడివింటరా బాబు నువ్వు.
ఒకవేళ అమ్మాయి నిజంగా కలిసింది అనుకో, ఏ టాపిక్ గురించి మాట్లాడతావురా?
ఏ స్పోర్ట్స్ స్టార్ గురించో సినిమా హీరో గురించో అలా కలిపేస్తానంతే.
రే, అలాంటి అమ్మాయిలు.